జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఎప్పుడో నేను మీకు చూపించినట్టున్నాను, మా వెనకాల వైపు అంతా పెద్ద జంగిల్ అయిపోయింది చూడండి. ఖాళీ ప్లాట్స్ ఉన్నాయి, ఇంకా ఎవరు ఇల్లు కట్టడం స్టార్ట్ చేయలేదన్నమాట. సో మ్యాక్సిమం మేమే చేయిస్తూ ఉంటాం, లేకపోతే పాములు బాగా వచ్చేస్తుంటాయి. ఇంకా చేయించి చేయించి కూడా మాకు విసుగవుతుందండి, ఎంతనే ఖర్చు పెడతాం వేరే వాళ్ళ ప్లాట్ మీద అని వదిలేసాము. ఈసారి వర్షాలు ఎక్కువ పడడంతో బాగా ఎక్కువగా ఎదిగిపోయి ఆరు అడుగులు ఏడు అడుగులు అలాగైపోయి చెట్లు. సరే జేసీబీ ఇంకేదో పని మీద కాలనీకి వస్తే వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇక్కడ చేయించారు. అఫ్ కోర్స్ డబ్బులకే లే, డబ్బులు ఇవ్వకుండా ఎవరు చేస్తారు, కానీ కొంచెమైనా క్లీన్ చేద్దాం వెనకాల వైపు అని చెప్పి చేయించారనమాట. ఇవాళంతా ఒక మిక్స్ బ్యాగ్ అండి మీరు చూసేది వీడియో. ఇది ఒక రెండు మూడు రోజుల క్రితము మళ్ళీ ధర్మవరం శారీస్ అతను వచ్చారనమాట మా ఫ్రెండ్ రమ వాళ్ళ ఇంటికి. ఇదివరకు కూడా వస్తే నేను శారీస్ తీసుకుని మీకు చూపించాను కూడాను, ఏం తీసుకున్నాను. ఈసారి నేను తీసుకోలేదు, ఎందుకంటే ఉన్నాయి కొత్త చీరలు, సరే ఇంకా అవసరం లేదని తీసుకోలేదన్నమాట. బట్ వాళ్ళు పిలిచారు కదా అని వెళ్ళాను. వెళ్తే శారీస్ చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ఈ ఎదురుగా మీకు అట్టపెట్టెలో ఉన్న చీరలు అవన్నీ అంటే ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ రేంజ్లో ఉన్నాయన్నమాట శారీస్. పెద్ద బార్డర్ కదా, పెద్ద బార్డర్ అయితే ఒక రేటు, కొంచెం చిన్న బార్డరు బుట్టాలు మీకు తెలిసిందే కదా, దాన్ని బట్టి ఉంటుంది రేటు. సో అవిని ఇంకా కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ టైప్ కొంచెం తక్కువ రేటువి అలా చాలా రకాలే తీసుకొచ్చారు. బెనారస్లో కూడా ఒక నాలుగైదు చీరలు చూపించారనమాట. సో జస్ట్ ఒక ఓవర్ వ్యూ లాగా తీశాను నేను వీడియో. ఇన్ పర్టికులర్ ఏది నేను తీసుకోవాలనుకోలేదు, అందుకని మామూలుగా అలా అలా తీశాను. కొంతమంది అయితే తీసుకున్నారు పట్టు చీరలు. నేను ఇందాక చూపించినవి ఇగో ఇవి, ఇవన్నీ పట్టు చీరలు వెళ్ళిపోయినవి అనమాట. అందరూ సెలెక్ట్ చేసుకున్నారు, ఎందుకంటే ఇటు తెలంగాణ సైడ్ దసరా పెద్ద పండుగ కదా వాళ్ళకి, సో పక్కా పట్టు చీరలు అవి తీసుకుంటారు. అండ్ మనము కట్టుకుంటాం. ఆంధ్రాలో మనకి పెద్ద పండుగ సంక్రాంతి అయినా దసరా అమ్మవారిది కదా, పక్కా కొనుక్కుంటాం మనం కూడా. సో నా దగ్గర ఉన్నాయని తీసుకోలేదు, అదే చెప్తున్నాను కదా. ఈ చీరలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి నిజానికి. మెటీరియల్ కూడా సాఫ్ట్గా బాగుంది. ఇది ఈ black greyish silver and greyish colour combination నాకు నచ్చింది. అండ్ మీ అందరికీ పాటికి తెలిసే ఉంటుంది నాకు గ్రే కలర్ అంటే ఇష్టం అని. సో అది చూస్తున్నా, ఓపెన్ చేయించి చూస్తున్నా అనమాట. అది కూడా తీసుకున్నారు ఒక ఆవిడ, బట్ జస్ట్ నాకు నచ్చి చూపిస్తున్నాను, మీరు చూస్తారని. మనకే ఐఫీస్ట్ లాగా ఉంటుంది కదా లేడీస్కి, చీరలు చూడడం ఎంతో ఇష్టం ఉంటుంది మనం తీసుకున్నా తీసుకోకపోయినా. సో ఇవన్నీ two thousand five hundred, three three thousand five hundred రేంజ్లో శారీస్ అనమాట అండి. అవి కూడా బాగున్నాయి. కొంతమంది అవి, కొంతమంది ఇవి, కొంతమంది పట్టులంగాలు అవి పిల్లలకి, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కుట్టించుకోవడానికి అలా తీసుకుంటూ ఉన్నారు.
ఈ చీర ఈ చీర ఒకటి మా కాలనీలో అమ్మవారిని నిలబెడతాం అనమాట, మొన్న వినాయక చవితికి పెట్టినట్టే. సో అమ్మవారికి ఒక రోజు కట్టడానికి బాగుంటుందని ఈ శారీ సెలెక్ట్ చేసాము. డార్క్ గ్రీన్ విత్ రెడ్డిష్ అనుకోవాలా మెజంతా అనుకోవాలా, మెజంతా లాగా అనిపించింది బార్డరు. అమ్మవారికి అలా పెద్ద పెద్ద బార్డర్ శారీస్ కడితే బాగుంటాయి కదా, అందుకని అవి తీసుకున్నాం. అది ఒకటే తీసుకున్నాంలేండి. తతమావేమి ఇంకా పెద్ద మనకి అమ్మవారికి కట్టించే టైపు కలర్ లేవు. ఇంకా అప్పటికి మా పంతులు గారి లిస్ట్ కూడా ఇవ్వలేదు. గ్రీన్ అయితే పక్క ఉంటుంది కదా అన్నట్టు గ్రీన్ తీసుకున్నాం. ఇక ఈ చీర అనుకుంటా, ఇది ఒకటే. ఇది ఇందులో రెండు ఉన్నాయండి. ఇంకో లైట్ బేబీ పింక్ ఉంది కింద ఉంది కదా, అది ఇది. ఇవి మటుకు కాస్ట్ ఎక్కువ, ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఇది కూడా ఎవరో బేరవాడుతూ ఉన్నారు ఆ టైంలో. కొంతమంది రాకపోయినా నేను మీకు చెప్పాను కదా వీడియో కాల్లో చేస్తూ ఉంటారని. నెక్స్ట్ ఈ ముగ్గు ఇప్పుడు ఎవరింటికైతే ఈ ధర్మవరం శారీస్ అతను వచ్చాడో రమ అని, తను చాలా బాగా వేస్తుంది ముగ్గులు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను మీరు ఎంత బాగా ఎలా వేస్తారు మీరు అని. ఈ ఐడియా నచ్చింది నాకు. పసుపుతోటి చక్కగా అలాగా అలికినట్టుగా అలా చేసి చక్కగా దాని మీద వేస్తే ఇంకా అచ్చులాగా బాగా కనబడుతుంది కదా ఆ ముగ్గు. ఇది నేను యాక్చువల్లీ షార్ట్లో కూడా పెట్టాను, మీరు ఎవరైనా చూసారో చూడలేదో, ఒకవేళ మిస్ అయితే లాంగ్ వీడియోలో చూస్తారు కదా అని మళ్ళీ షేర్ చేస్తున్నా. అలాగే మళ్ళీ సాయంత్రం సెమీ గద్వాల్ శారీస్ తీసుకొని ఇంకొకళ్ళు వచ్చారండి. సో అందులోంచి మటుకు కొన్ని అమ్మవారికి ఒక నాలుగు చీరలు ఎన్నో తీసుకున్నాము. ఇలా ఈ గళ్ళు గళ్ళు ఉన్న చీరలు ఇవన్నీ చాలా బాగున్నాయి. రేటు కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారనమాట. ఈ పెద్ద పెద్ద బార్డర్ ఉన్న శారీస్ ఏంటంటే అమ్మవారికి చాలా కడితే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది చూడడానికి. ఇదిగో ఇలాంటి కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర కూడాను. యాక్చువల్లీ వాళ్ళు నేను పిలిచింది ఏంటంటే వాళ్ళు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారట. సర్లే పండగ టైంలో ఎవరైనా తీసుకుంటారు, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అని రమా అన్న ఆవిడ సరే సాయంత్రం రండి అని పిలిచారు. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఇందులోంచి సెలెక్ట్ చేసుకున్నారు. తీరా ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అరే అమ్మవారి కడ్డానికి కూడా బాగానే ఉన్నాయి కదా ఈ చీరలు, సిల్క్ ఫ్యాబ్రికే కదా అని చెప్పి తీసుకున్నాం. అంటే ప్యూర్ అయితే కాదండి, సెమీలోకే వస్తాయి అవి, వాళ్ళే చెప్తున్నారు సెమీ అని, కానీ తీసి పారేసేటట్టు అయితే లేవు, బట్ట బాగానే ఉంది. నెక్స్ట్ ఇది నిన్న మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, మా అమ్మగారిది ఆబ్దికం అనమాట. అయిపోయి వస్తుంటే చూసాం ఈ కోత అక్కడ హడావిడి చేస్తుంది. సరే శనివారం నాడు హనుమంతుడి దర్శనం అని అనుకున్నాము. అలాగే సాయంత్రం కూర్చుని కాఫీ తాగుతుంటే మా డైనింగ్ టేబుల్ వెనకాల బయటికి వెళ్ళే రో డోర్ ఉంటుంది. మా వారు చూశారు, చూడవి ఎంత లైన్గా ఎలా కూర్చున్నాయో అని చెప్పి, ఎంత ముచ్చటేసిందో ముగ్గురిని ఆ మూడింటిని చూస్తుంటే అలా చక్కగా ఊగుతున్నాయి. నేచర్ని ఎంజాయ్ చేయడం వాటికి వచ్చినట్టు మనకి రాదా అని అనిపిస్తుంది నాకు. సో క్యూట్గా అనిపించి వీడియో తీస్తున్నాను. ఇంకా ఏమైనా కొన్ని యాడ్ అవుతాయా అని చూస్తుంటే ఒకటి వెళ్ళిపోయింది, దానికోసం వెతుకుతున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.